హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివాయ గురవే నమః. కార్తీక పురాణము 13వ అధ్యాయము. ఓ జనక చక్రవర్తి
స్వామి,
కార్తీక మాసంలో ఇంకనూ కూడా విధిగా చేయవలసినటువంటి ధర్మములు చాలా ఉన్నవి. వాటిని వివరించదను, సావధానుడై ఆలకించండి. కార్తీక మాసమున నదీ స్నానము ముఖ్యము. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానము. దానికంటే ఒక పేద బ్రాహ్మణుని కుమారునకు ఉపనయనము చేయుట ముఖ్యము. ఒకవేళ ఉపనయనముకు ఖర్చు అంతయో భరించడానికి సఖ్యము కానప్పుడు మంత్రాక్షతలు, దక్షిణాది తాంబూలాది సంభారములతో తృప్తిపరిచినను ఫలము కలుగును. ఈ విధంగా ఒక బీద బ్రాహ్మణ బాలునికి ఉపనయనము చేసిన ఎడల ఎంతటి మహాపాపములు చేసినను కూడా, ఎంతటి దుష్కృత్యములు చేసి ఉన్నను కూడా అవన్నీ కూడా పటాపంచలైపోవును. ఎట్టి దానములు చేసి ఉన్నను, ఎన్ని నూతులు తటాకములు తవ్వించి ఉన్నను, పైన చెప్పినట్లుగా ఒక బాలునికి ఉపనయనము చేయించినందువల్ల వచ్చు ఫలముకు సరితగవు. అటులనే కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కన్యాదానము చేసిన ఎడల తాను తరించడయేగాక తన పితృదేవతలు కూడా తరింపజేసిన వాడగును. ఇందులో ఒక ఇతిహాసము కలదు. ద్వాపర యుగంలో వంగదేశమున గొప్ప పరాక్రమ వంతుడు, క్రూరుడు అయినటువంటి సువీరుడు అనేటువంటి ఒక రాజు ఉండేవాడు. అతనికి అతి రూపవతి యొక్క భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రురాజులతే ఓడింపబడిన వాడయి భార్యతో కలిసి అడవికి పారిపోయి ధనహీనుడయి నర్మదానదీ తీరమందు పర్ణశాలను నిర్మించుకుని కందమూల ఫలములు భక్షించుచు కాలము గడుపుచూ ఉండెను. కొన్ని రోజులకు అతని భార్య ఒక బాలికను కనెను. ఆ బిడ్డను అతి గారాబముతో పెంచుచుండిరి. క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలికకు ఆహారాది సదుపాయాలు సరిగ్గా లేకపోయినప్పటికీ శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి పొందును. అతి గారాబముతో పెరుగుచూ ఉండెను. ఆమెను చూచువారులకు పొడుపుగా ముద్దులలకు మాటలతో చూడముచ్చటగా ఉండెను. దినములు గడిచిన కొలది ఆ బాలికకు నిండు యవ్వన దశ వచ్చెను. ఒక రోజున వానప్రస్థుని కుమారుడు ఆ బాలికను కాంచి ఆమె అందచందములకు పరవశుడై తనకు ఆ బాలికనిచ్చి పెండ్లి చేయమని ఆ రాజును కోరెను. అందులకు ఆ రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతము నేను కడు బీద స్థితిలో ఉన్నాను, అష్టదరిద్రములు అనుభవించుచున్నాను. కాన కష్టములు తొలగవలెనన్నా నాకు కొంత ధనమిచ్చిన ఎడల నా కుమార్తెనిచ్చి పెండ్లి చేతును అని చెప్పగా, తన చేతిలో రాగి పైసా అయినను లేకపోవుటచే ఆ బాలికపై ఉన్నటువంటి మక్కువచే ఆ మణికుమారుడు నర్మదా నదీ తీరమునకు కుబేరుణ్ణి గూర్చి ఘోర తపస్సు ఆచరించి కుబేరుణ్ణి మెప్పించి ధన పాత్రను సంపాదించి ఆ పాత్రను ఆ రాజుకిచ్చి తన కుమార్తెనిచ్చి పెండ్లి చేయమని కోరెను. ధన పాత్రను పుచ్చుకున్న రాజు చాలా సంతోషించి తన కుమార్తెను మునికుమారునికిచ్చి పెండ్లి చేసి నూతన దంపతులిద్దరినీ కూడా అత్తవారింటికి పంపెను. అటులా మునికుమారుడు భార్యను వెంటబెట్టుకుని తల్లిదండ్రులకు నమస్కరించి అంతవరకు జరిగినటువంటి వృత్తాంతాన్నంతా చెప్పి భార్యతో సుఖ సంతోషాలతో ఉండెను. సువీరుడు ముని కుమారుడిచ్చినటువంటి ధనపాత్రను తీసుకుని స్వేచ్ఛగా ఖర్చు పెట్టుచు భార్యతో సుఖముగా ఉండెను. ఇట్లు కొంతకాలం జరిగిన తర్వాత ఆ రాజు భార్య మరలా మరొక బాలికను కనెను. ఆ బిడ్డకు కూడా యుక్త వయస్సు రాగా మరలా ఎవరికైనా ధనమును అమ్మవచ్చుననేటువంటి ఆశతో ఎదురు చూచుచుండెను. ఒకనాడు ఒక సాధు పుంగవుడు తపతీ నదీ తీరమందు నర్మదా నదీ తీరమునకు స్నానార్థి అయి వచ్చుచు దారిలోనున్నటువంటి సువీరుణ్ణి కలుసుకుని, ఓయి నీవెవరు? నీ ముఖవర్చస్సు చూడ రాజవంశమునందు జన్మించిన వాని వలె ఉన్నావు. నీవి అరణ్యమందు భార్యా బిడ్డలతో నివసించుటకు గల కారణమేమిటి అని ప్రశ్నించగా సువీరుడు, మహానుభావ, నేను వంగదేశము నేలుచుండెడి సువీరుడు అనేటువంటి రాజును. నా రాజ్యమును శత్రువులు ఆక్రమించుటే భార్యా సమేతంగా ఈ అడవిలో నివసించుచున్నాను. దరిద్రము కంటే మరొక కష్టమేదీ లేదు. పుత్ర శోకము కంటే గొప్ప దుఃఖము లేదు. అటులనే భార్యా వియోగం కంటే గొప్ప సంతాపం మరొకటి లేదు. రాజభ్రష్టుడైనందున ఈ కారడవిలో ఒంటరిగా బతుకుచున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందు మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునికిచ్చి వాని వద్ద కొంత ధనాన్ని పుచ్చుకుంటుని. దానితో ఇంతవరకు కాలక్షేపం చేసి ఉన్నాను అని చెప్పగా, ఓ రాజా, నువ్వు ఎంత దరిద్రుడవైనావు? సూక్ష్మ ధర్మము ఆలోచింపగా కన్యను అమ్ముకుంటివి. కన్యా విక్రయము మహాపాతకములలో ఒకటి. కన్యను విక్రయించిన వారు అతిపత్రవన అనేటువంటి నరకమును అనుభవింతురు. ఆ ద్రవ్యముతో దేవముని పితృ దేవతల ప్రీత్యర్థం ఏ వ్రతము చేసినను వారు శపింతురు. అదియును గాక కన్యా విక్రయము చేసిన వారి పితృదేవతలు వారి పుత్ర సంతతి కలగకుండా శపింతురు. అటులనే కన్యను ధనమిచ్చుకుని పెండ్లాడిన వారు చేయు గృహస్థ ధర్మంలో వ్యర్థమొకటయే కాక అతడు మహా నరకం అనుభవించును. కన్యా విక్రయము చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు వక్కాణించి ఉన్నారు. కావున రాబోయే కార్తీక మాసంలో నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణాలతో అలంకరించి సదాచార సంపన్నుడు ధర్మవృద్ధి గల వానికి కన్యాదానము చేయుము. అట్లు చేసిన ఎడల గంగా స్నానం ఆచరించినటువంటి ఫలము, అశ్వమేధయాగం చేసిన ఫలము దక్కుటయే గాక మొదటి కన్య నమ్మినటువంటి దాని పాప ఫలము కూడా తొలగిపోవును. ఆ విధంగా ఆ రోజునకు హితోపదేశము చేయగా అందులకు ఆ రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహ సుఖము కంటే దానము వలనటువంటి వచ్చిన ఫలము ఎక్కువ. తను బ్రతికుండగా భార్యా బిడ్డలతో సుఖ సంపదలతో సుఖముగా నుండగా చనిపోయిన తర్వాత ఏదో మోక్షము కొరకు చేజేతులా ప్రస్తుతం ఉన్నటువంటి అవకాశాన్ని జారవిడుచుకుంటారా? ధనము బలము గలవారలే ప్రస్తుత లోకములో రాణించగలరు. కానీ ముక్కు మూసుకుని నోరు ముట్టుకుని బక్క చిక్కి శల్యమై ఉన్నంత మాత్రం లోకము గుర్తిస్తుందా, గౌరవిస్తుందా? ఐహిక సుఖములే గొప్ప సుఖములు. కాన రెండో కుమార్తెను నేను అడిగినంత ధనము ఎవరికిత్తరో వారికి ఇచ్చి పెళ్లి చేతును, కానీ కన్యాదానము మాత్రము చేయను అని నిక్కచ్చిగా చెప్పాను. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తాను వెడలిపోయెను. సువీరుడు మరికొన్ని రోజులకు మరణించెను. వెంటనే యమభటులు వచ్చి వాడిని తీసుకుని పోయి యమలోకంలో అసివ్రతమనేటువంటి నరక భాగమున పడవేసి అనేక విధముల బాధించిరి. సువీరుని పూర్వీకుడైనటువంటి శృతకీర్తి అను రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మృతి చెంది పిమ్మట స్వర్గమందు సర్వ సౌఖ్యములు కూడా అనుభవించుచూ ఉండెను. సువీరుడు చేసినటువంటి కన్యా విక్రయం వల్ల అతడి వంశీయుడైనటువంటి శృతకీర్తి కూడా యమకింకరుల పాశమున బంధించి నరకమునకు తీసుకువచ్చిరి. అంతట శృతకీర్తి నేను ఎరుగున్నంత వరకు కూడా ఇతరులకు అపకారములు చేసి దాన ధర్మములు యజ్ఞ యాగాదులు నొరంచి ఉన్నాను. నాకు ఈ దుర్గతి ఎందుకు కలిగింది అని మనసునందు అనుకుని ఆ యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి నమస్కరించి, ప్రభు, నీవు సర్వజ్ఞుడవు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణికోటినంతయు కూడా సమానంగా చూసేదివి. నేనెన్నడూ కూడా ఏ పాపము చేసి ఉండలేదు. నన్ను స్వర్గంలో నుండి ఈ నరకంలో తీసుకొచ్చడానికి కారణం ఏమిటి అని ప్రాధేయపడెను. అంత యమధర్మరాజు శృతకీర్తిని కాంచి, ఓ శృతకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడవు, నీవెటువంటి ధర్మ దురాచారాలు చేసి ఉండలేదు. అయిననేమి నీ వంశీయుడైనటువంటి సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను ధనమునకు ఆశించి అమ్ముకొన్నాడు. కన్యనమ్ముకున్న వారి పూర్వీకులు ఇటు మూడు తరాలు అటు మూడు తరాలు కూడా వారెంతటి పుణ్య పురుషులైనా సరే నరకాన్ని అనుభవించటయే గాక నీచ జన్మలెత్తవలసి వస్తుంది. నీవు పుణ్యాత్ముడు ధర్మాత్ముడు అని నేను ఎరుగును, కానీ నీకొక ఉపాయము చెప్పెదను. నీ వంశీయుడైనటువంటి సువీరునకు మరొక కుమార్తె కలదు. ఆమె నర్మదా నదీ తీరమున తన తల్లి వద్ద పెరుగుచున్నది. నా ఆశీర్వాదం వలన నీవు మానవ శరీరము దాల్చి అతడకు పోయి ఆ కన్యను వేదపంతుడైనటువంటి శీలవంతుడకు కార్తీక మాసమున సాలంకృతంగా కన్యాదానం చెయ్యి. అట్లు చేసిన ఎడల నీవు, నీ పూర్వీకులు, సువీరుడు, వాని పితృగణంబులు స్వర్గలోకమునకు ఎగుదురు. కార్తీక మాసమున సాలంకృత కన్యాదానం చేసిన వాడు మహాపుణ్యాత్ముడవుతాడు. పుత్రికా సంతానం లేని వారు తన ద్రవ్యంతో కన్యాదానం చేసినను లేక విధి విధానముగా ఆబోతును వివాహమునర్చిన కన్యాదాన ఫలము దక్కును. నీవు వెంటనే భూలోకమునకు వెళ్ళి నేను చెప్పినట్లు చేసినట్లయితే ఆ ధర్మం వల్ల నీ పితృగణమంతా కూడా సంతసింతురు. పోయిరమ్ము అని యమధర్మరాజు పలికెను. శృతకీర్తి యమునకు నమస్కరించి వారి వద్ద సెలవు తీసుకుని నర్మదా నదీ తీరమున ఒక పర్ణ కుటీరంలో నివసించుచున్నటువంటి సువీరుని భార్యను కుమార్తెను చూచి సంతోషపడి ఆమెతో యావత్తు విషయాన్ని చెప్పి ఆలోచించి కార్తీక మాసమున సువీరుని కుమార్తెను సాలంకృత కన్యాదాన పూర్వకంగా చతుర్వేదములు చదివినటువంటి ఒక బ్రాహ్మణ కుమారునికి ఇచ్చి అతి వైభవంగా వివాహం చేశాను. అట్లు కన్యాదానం చేయడం వల్ల సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకమునున్నటువంటి పితృదేవతలను కలుసుకొనెను. కన్యాదానం వల్ల మహాపాతకములు కూడా నాశనమగును. వివాహ విషయంలో వారికి మాట సహాయము చేసినను పుణ్యము కలుగును. కార్తీక మాసమున కన్యాదానము చేయవలెనని దీక్షభూని కృతార్థతనందిన వాడు విష్ణు సాన్నిధ్యాన్ని పొందుదును. శక్తి కలిగి ఉండి కూడా ఉదాసీనత చూపువాడు శాశ్వత నరకమున కేగును. ఏతత్ కథాయాం సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర హర.